పేదరికం కారణంగా విద్యార్థులు తాము కోరుకున్న చదువుకు దూరం కాకూడదని వారి చదువుకు ఆర్థిక సాయం అందిస్తూ వారి కలలు సాకారం కావడానికి తమ వంతు కృషి చేస్తున్నారు హెల్పింగ్ హ్యాండ్స్ ఫర్ నీడీ అనే స్వచ్ఛంద సంస్థ. తండ్రి చనిపోయి తల్లి ఒక్కరే కుటుంబ భారాన్ని మోస్తున్న విద్యార్థులకు గత 7 సంవత్సరాలుగా వారికి కాలేజీ ఫీజు కట్టడానికి ప్రతి ఏటా 8,000 రూపాయల చొప్పున సాయం అందిస్తుంది. స్థానిక కస్తూరిబా నగరపాలక బాలికోన్నత పాఠశాలలో ఆదివారం జరిగిన కార్యక్రమంలో 1,30,000ను 26 మంది పేద విద్యార్థులకు ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున ఉపకార వేతనం అందించారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు సిహెచ్ కృష్ణమోహన్, కృష్ణప్రసాద్, కె భాస్కర్రావు, అంజీ, రత్నకుమార్, వివి శివప్రసాద్ మరియు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇవాళ నాకు ఏ ఎగ్జామ్ లేకుండా సార్ చూసుకున్నారు నన్ను. ఈ 5 ఇయర్స్ కూడా చాలా హెల్ప్ చేశారు నాకు.
My name is Karthini. ఈ హెల్పింగ్ హ్యాండ్స్ స్టార్ట్ చేసి 6 ఇయర్స్ అవుతుంది. నేను 5 ఇయర్స్ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఇంజనీరింగ్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను. థర్డ్ ఇయర్ వరకు మార్క్స్ ఇచ్చారు. ఇంకా 3 టు సెమ్ మొన్న అయింది. నా టోటల్ CGPA 7.6.
CR Reddy పాలిటెక్నిక్లో చదువుతున్నాను. పాలిటెక్నిక్లో చదువుతున్నాను, బాగానే చదువుతున్నాను. అండ్ హెల్పింగ్ హ్యాండ్స్ నాకు బాగానే హెల్ప్ చేస్తుంది. అట్లీ బుక్స్
చదువుకొని మరి మంచి జాబ్లోకి వెళ్ళి మిమ్మల్ని చక్కగా చూసుకుంటాడు. సో బాగా జాబ్లో ఏం ధైర్యంగా ఉండండి, పిల్లవాడికి ఎంకరేజ్ చేయండి. ఓకే, thank you. వాడు స్పాన్సర్ చేసింది ఎన్ఎస్ఎల్ ప్రవీణ, మా మేనవాళ్ళు, కూచిపూడి డ్యాన్సరు, హైదరాబాద్. అలాగే శ్రీమన్నారాయణ, ఇతను మా రిలేటివే. అలాగే విఎస్ దక్షిణామూర్తి, అలాగే ఏఎస్సి సుబ్రహ్మణ్యం, వివి శివప్రసాద్, వీళ్ళు స్పాన్సర్ చేశారు. స్టూడెంట్ కె దరహాసిని రామ.